ఎక్సైజ్ సీఐ ఉద్యోగం అంటే ఐదంకెల జీతం, జీవితం ప్రశాంతంగా ఉంటుందనుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగం అనగానే కేవలం ఆ బాధ్యతలు నిర్వర్తించినా మిగిలిన సమయం కుటుంబం కోసమో లేదంటే ఇంకో పనిలో నిమగ్నమవుతారు. కానీ నాగర్ కర్నూలు జిల్లా ఎక్సైజ్ సీఐ ఏడుకొండలు మాత్రం కాస్త డిఫరెంట్. ఉద్యోగం సంపాదించే క్రమంలో తాను పడ్డ కష్టాలు ఇతరులు పడద్దని సామాజిక బాధ్యతను భుజాన వేసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడే పేద విద్యార్థులకు అండగా నిలిచారు సీఐ ఏడుకొండలు. వారి కోసం the machine అనే సంస్థను స్థాపించి నిరుద్యోగుల పట్ల ఉద్యోగ సోపానంగా మారారు. గత ఆరున్నర సంవత్సరాలుగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో విధులు నిర్వహిస్తూ ఖాళీ సమయంలో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు ఏడుకొండలు. ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షల మంది నిరుద్యోగులకు ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. కేవలం సీఐ ఏడుకొండలు క్లాసులు ప్రత్యక్షంగా వినేందుకు వందల సంఖ్యలో నిరుద్యోగులు రూములు అద్దెలకు తీసుకుని నాగర్ కర్నూలు జిల్లాలో నివసిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నలభై రెండు సెంటర్లలో ఒకేసారి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోచింగ్ ఇస్తున్నారు ఏడుకొండలు. ఈ ఫ్రీ కోచింగ్ సెంటర్లలో శిక్షణ తీసుకుని ప్రతి సంవత్సరం గ్రూప్ ఫోర్ నుంచి గ్రూప్ వన్ వరకు పేద విద్యార్థులు ఉద్యోగాలు పొందుతున్నారు. సీఐ ఏడుకొండల వద్ద శిక్షణ పొందిన వారు ప్రస్తుతం అన్ని ప్రభుత్వ శాఖలలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అయితే ఎన్నికల బదిలీలలో భాగంగా ఎక్సైజ్ సీఐ ఏడుకొండలు వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యారు. దీంతో విషయం తెలుసుకున్న the machine సభ్యులు సీఐ ఏడుకొండలు బదిలీని తట్టుకోలేక కన్నీటి పర్యంతమయ్యారు. తప్పని పరిస్థితుల్లో ఏడుకొండలకు వీడ్కోలు పలుకుతూ భారీ ఊరేగింపు నిర్వహించారు. వందల సంఖ్యలో విద్యార్థులు హాజరై ఆయన అందించిన నిస్వార్థ సేవకు పాదాభివందనాలు చేశారు. అటు సీఐ ఏడుకొండలు, ఇటు ఉద్యోగార్థులు కన్నీటి పర్యంతమైన దృశ్యం చూపర్లను కంటతడి పెట్టించింది. తాను ఎక్కడున్నా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా the machine కొనసాగుతుందని సీఐ ఏడుకొండలు స్పష్టం చేశారు. ఇక నిస్వార్థ ప్రజా సేవకు గుర్తింపుగా టీవీ నైన్ సంస్థ గత ఏడాది ఏడుకొండలకు నవనక్షత్ర అవార్డుతో సన్మానించింది.